పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. patriji ఒక ముఖ్య ఉద్దేశాల్లో శాకాహారం ఎంతో అద్భుతమైన ఉద్దేశం. ఈ జగత్తంతా కూడా శాకాహార జగత్ అవ్వాలని ఒక మహాసంకల్పం పూనారు patriji. మరి ఈ సంకల్పం ద్వారా మరి ఎన్నో మూకజీవుల్ని రక్షించాలని కంకణం కట్టుకున్నారు patriji. మరి ఈ శాకాహార జగత్ ఒక విశిష్టత ఏంటి అన్న ఈ అంశం మరి స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారితో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే sir, thank you.
Patriji జగత్తంతా కూడా శాకాహార జగత్ అవ్వాలని మరి అద్భుతమైన ఒక సంకల్పం తీసుకున్నారు. ఈ మహాసంకల్పం ఒక కారణమే ఇవాళ పిఎస్ఎస్ఎం మరి ఎంతో మందిని మాంసాహారం నుంచి శాకాహారిలోకి తీసుకొచ్చింది. మరి ఈ ఒక ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటారు?
సి మనిషి మామూలుగా నన్ను ఏమంటారు? మనిషి అంటారా కదా?
మనిషి అంటారు.
మిమ్మల్ని కూడా మనిషే కదా అంటారు.
అవును.
మనిషి అని ఎవరినైతే అంటారో వాళ్ళని ఒక క్వాలిటీ ఉంటేనే మనిషి అంటారు. మానవత్వం అన్నటువంటి క్వాలిటీ ఉంటేనే మనిషి అంటారు.
ఎస్
మానవత్వం ఉంటే మనిషి, దైవత్వం ఉంటే దేవుడు, రాక్షసత్వం ఉంటే రాక్షసుడు.
ఎస్ దేవుడు, రాక్షసుడు. ఎస్
అయితే మనిషి సాక్షాత్తు పుట్టినప్పుడు దేవుడితో, దేవుడి యొక్క లక్షణాలతో, ఆ లక్షణాలను ప్రతిబింబిస్తూ జీవిస్తాడు మన ముందే.
ఎస్
అందుకే అరే పిల్లలు దేవుళ్ళతో సమానం రా, ఎందుకురా తిడతావు, ఎందుకురా కొడతావు అని పెద్దోళ్ళు చెప్తుంటారు.
అవును.
అవి సామెతల్లాగా అయిపోయినాయి, వాస్తవం అవి.
ఎస్
ఈ పిల్లాడు పెరిగి పెద్దయ్యే కొద్దీ మనసు తయారైపోతుంది. తన చుట్టూ ఉన్న వాళ్ళు ఏమైతే చేస్తుంటారో అతను అదే చేస్తుంటాడు. తద్వారా ఈ నాన్ వెజిటేరియన్ తినడం అనేది స్టార్ట్ చేస్తారు. ఎందుకు? ప్రేమగా తల్లిదండ్రులు, బంధువులు అందరూ తినిపిస్తారు కాబట్టి అలా తినడం మొదలు పెడతాడు.
ఎస్
తన లోపల అప్పటి వరకు దైవత్వ లక్షణాలతో ప్రతిబింబించినటువంటి ఆ పిల్లాడు మనిషి స్థాయికి వచ్చేస్తాడు, మనసు పెరిగి.
ఎస్
ఈ ఈ నాన్ వెజ్ తిని రాక్షసుడు అయిపోతాడు. హింస ఎవరు చేస్తారు? రాక్షసులు చేస్తారు.
కరెక్ట్.
మనిషి అనేటువంటి స్థాయి నుంచి రాక్షసుడిలాగా తయారైపోతాడు. ఎందుకంటే రాక్షసుడి యొక్క క్వాలిటీస్ని తెచ్చుకున్నాడు కాబట్టి. ఓకే, అయితే ఈ రాక్షసత్వం అనేటువంటిది ఎప్పుడైతే ప్రవేశిస్తుందో మనిషిలోకి, విపరీతమైనటువంటి కోపం, విపరీతమైనటువంటి వ్యామోహం, అన్నీ ఏ లెవెల్లో అయితే ఉండాలో అవి దాని యొక్క స్థాయి పరిధి పెరుగుతాయి.
ఎస్ ఎస్
దాని యొక్క కాన్సిక్వెన్సెసే ప్రస్తుతం ప్రతి వ్యక్తి అనుభవిస్తున్నటువంటి బాధ, వ్యధ, అనేక రకాల తెలియని రోగాలు, ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నారు ప్రతి మనిషి, తెలిసినా తెలియకపోయినా.
Yes.
దానికి ప్రధాన కారణం, అనేక కారణాలలో ప్రధాన కారణం ఈ మాంసం భుజించడం.
ఎస్.
దీని వెనకాల ఇంత చరిత్ర ఉంది. దీన్ని అంతటిని పత్రి సార్ అబ్జర్వ్ చేశారు. పత్రి సార్ ఏ విషయాన్నైనా సరే చాలా లోతుగా స్టడీ చేస్తారు ఫస్ట్. Then దాన్ని ఆ లోతు నుంచి మార్పు తీసుకురావాలని చూస్తారు. పై పైన మార్పులు వచ్చినా కానీ అవి ఎక్కువ రోజులు ఉండవు. మార్పు ఎప్పుడు రూట్ లెవెల్ నుంచి ఉండాలి.
ఎస్.
పై పైన మార్పులు పెద్ద ఇంపాక్ట్ చూపించవు, టెంపరీగా ఉంటే తర్వాత మళ్ళీ అగైన్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
ఎస్.
కాబట్టి మనిషి కనీసం వీడు మనిషిలాగన్నా జీవించాలి అంటే ఏముండాలి?
మానవత్వం ఉండాలి.
మానవత్వం ఉండాలి. మానవత్వం ఉండాలి అంటే ఏం చేయాలి? ఈ రాక్షసులు తినేటువంటి ఆహారాన్ని త్యజించాలి, వదిలేయాలి.
ఎస్.
ఎందుకంటే మనం రాక్షసులం కాదు కదా. ఆ ఆహారాన్ని త్యజించేయాలి, వదిలేయాలి.
ఎస్.
అప్పుడే వాడు మనిషి అవుతాడు. ఇప్పుడు చక్కగా ఆడుకుంటున్న ఆ మూగ జీవాలతో ఫ్రెండ్షిప్ చేయాలి కానీ, ప్రేమించాలి కానీ, వాటిని అదేదో దాన్ని ఏమంటారు, క్యారెట్ ముక్క తిన్నట్టు దాని తలకాయ తినేస్తే అది అది మహాహింస అది.
ఎస్.
ఓకే, ఒక ప్రాణం పోతుంది అక్కడ. దానికి ఒక మనసు ఉంటుంది, అది ఎంతో బాధపడుతుంది. దాని యొక్క కర్మ ఈరోజు మనిషి ఎన్నో రోగాలు అనుభవిస్తున్నాడు. ఓకే, ఎంతో పతనం, తన తన పతనాన్ని తనే కొందెచ్చుకుంటున్నాడు, ఎంతో దిగజారిపోతున్నాడు మాంసం తింటూ.
ఎస్.
పత్రి సార్ ఇదంతా స్టడీ చేసిన తర్వాత మనిషి లోపల ఒక సమూలమైన మార్పు రావాలంటే ఖచ్చితంగా మనిషి శాకాహారి కావాలన్నది అర్థమైపోయింది సార్కి.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ధ్యాన జగత్ అనేది ఆయన లక్ష్యం, శాకాహార జగత్ లేదు. కానీ మనిషి మార్పు రావాలంటే ఖచ్చితంగా శాకాహారి కావాల్సిందే అనేది ఎప్పుడైతే అర్థమైందో ఈ శాకాహార జగత్ స్టార్ట్ అయిపోయింది.
అంటే దీన్ని దీన్ని కొంచెం ముఖ్యంగా ముందు తీసుకెళ్లారు, ఎస్.
ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు ధ్యాన జగత్ కంటే ముఖ్యం ఫస్ట్ శాకాహార జగత్ అయిపోయింది.
శాకాహార జగత్ అవ్వాలని.
ఎందుకు? దాని యొక్క కారణం ఏంటంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి అనేక రకాల హింసలకు, ప్రస్తుతం మనిషి అనుభవిస్తున్న అనేక రకాల రోగాలకు, ప్రస్తుతం మనిషి అనుభవిస్తున్నటువంటి ఒక దుఃఖానికి, బాధలకు, భయాలకు ఓకే ఒకానొక ప్రధాన కారణం మాంసం అయిపోయి ఉంది.
భయానికి. ఓకే.
వీటి నుంచి మనిషి బయటకు వస్తే తప్ప వాటి నుంచి వాడు బయటికి రాలేడు. ఓకే, కాబట్టి ఒక ఉద్యమం లాగా తీసుకొచ్చారు సారు.
ఎస్.
ఫస్ట్ ధ్యాన జగత్ ఉండేది, ఇప్పుడు ధ్యాన జగత్ కంటే ముందుకు వచ్చేసింది శాకాహార జగత్తు.
ఓకే, కానీ మనం బయట అబ్జర్వ్ చేస్తే, బయట ఇప్పుడు ప్రస్తుతం అబ్జర్వ్ చేస్తే వెజిటేరియన్ హోటల్స్ కన్నా నాన్ వెజిటేరియన్ హోటల్స్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే. ఎస్, అవును.
అవునా కదా? కానీ సార్ లక్ష్యం ఏంటి? శాకాహార జగత్.
జగత్. అవును.
ఎప్పుడు కావాలా ఇది? ఎప్పటికి కావాలా? నాకు లోపల క్వశ్చన్ మార్క్ ఉండేది. నా లాజికల్ లాజికల్ థింకింగ్ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెజిటేరియన్ హోటల్స్ కన్నా నాన్ వెజిటేరియన్ హోటల్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
సార్ ఏమో శాకాహార జగత్ అంటాడు, ఇక్కడేమో కనబడిన దాన్నల్లా కోసుకొని తింటున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ పాములను వదిలిపెట్టట్లేదు, తేళ్లను వదిలిపెట్టట్లేదు, జర్రులను వదిలిపెట్టట్లేదు, కొండ చిలువలను వదిలిపెట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే, దేనిలను చూస్తే మనం భయపడతామో దానిలోనే తినేస్తున్నారు, విష పురుగులను కూడా తినేస్తున్నారు.
హ్మ్. ఎస్.
ఇట్లాంటి కాలంలో ఈయనేమో శాకాహార జగత్ అంటాడు. How it is possible?
హ్మ్.
నా లోపల ఒక పెద్ద ప్రశ్న అది.
ఎస్.
నాకేం ఆలోచన వచ్చిందంటే,
హ్మ్.
అంటే కరోనా టైంలో రియలైజ్ అయ్యా నేను.
హుహు.
ఒక్క కరోనా వచ్చిన తర్వాత ఎంతమంది వెజిటేరియన్స్ అయ్యారో తెలుసా?
ఎస్.
కరోనా వచ్చిన తర్వాత చాలామంది వెజిటేరియన్స్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
చాలామంది అసలు ఈ జీవితం ఏంటి, ఎందుకంటే రేపు వాడు బతికుంటాడో లేదో తెలియదు ఫస్ట్, ప్రాపర్టీస్ ఏంటి, దేని ఏవైతే శాశ్వతం అని అందరూ భ్రమలో జీవించారో ఆ శాశ్వతం అయినవి అని ఏవైతే ఫీల్ అయ్యారో అవన్నీ అశాశ్వతం అని వాళ్ళకి అర్థమైపోయినాయి.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళ ఆ ఒక్క భ్రమలోంచి బయటకు వచ్చేసారని చెప్పచ్చా?
కరోనా అన్ని భ్రమల్లోంచి బయటికి తెచ్చేసింది.
ఎస్.
ఓకే, పత్రి సార్ ఏం చెప్పాడంటే క్లియర్గా, సార్ని ఓపెన్గా అడిగాను నేను, సార్ చాలామంది కరోనా వచ్చినప్పుడు ఊపిరి అందక చనిపోయేవాళ్ళు, ఎందుకని సార్ మనిషి మరి ఇంత అవస్థ పడుతున్నాడు అంటే ఊపిరి అందక చనిపోవడం అనేది ఎంత దుఃఖకరమైన విషయం, ఎంత బాధాకరమైన విషయం
హ్మ్. హ్మ్. హుహు. ఎస్. ఇంత దారుణంగా. హుహు. హ్మ్. హ్మ్.
చూస్తుంటే. ఎందుకంటే టీవీలో చూసేవాళ్ళం కదా, ఆ లైవ్లో చూసినప్పుడు చాలా భయం వేసేది.
అవునవును. కరెక్టే. హ్మ్.
తర్వాత నేనే వెళ్ళి ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చేసి వచ్చేటాను అందరికీ.
ఆహా! ఓకే.
మన వాళ్ళకి ఎంతోమంది కరోనా వచ్చింది కదా, కరోనా వచ్చినప్పుడు మనకు తెలిసిన వాళ్ళందరికీ వెళ్ళి ఆ సిలిండర్లు వేసి వచ్చేవాడిని, మళ్ళీ ఆఫీస్కి వచ్చేవాడిని.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హుహు.
ఓకే, వాళ్ళని దగ్గర నుంచి చూసేవాడిని, వాళ్ళ పరిస్థితి పగవాడికి కూడా రాకూడదురా నాయన అనుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
సార్కి అడిగితే ఆ విధంగా ఎందుకు వచ్చింది సార్ అని, ఒరే ఆనంద్, వాళ్ళు వాళ్ళ జీవితకాలంలో ఎన్ని చేపల్ని తింటారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చేప నీళ్ళల్లో ఉన్నప్పుడు హాయిగా ఉంటుంది, దాన్ని బయటికి తీస్తే దానికి ఏమందక చనిపోతుంది?
అవును. గిలగిలా కొట్టుకు చనిపోతుంది. నీళ్ళలోంచి బయటకు తీసేసినందుకు.
అంతే కదా.
హ్మ్.
అది నీటిలో ఉన్నప్పుడే అది సవ్యంగా జీవిస్తుంది, అది ఆ శ్వాస అందకనే కదా చచ్చిపోతుంది.
ఎస్. అవును.
నీటిలో ఉండి అప్పుడప్పుడు తీసుకుంటుంది అది, దానికి ఒక పద్ధతి ఉంటుంది శ్వాస తీసుకోవడానికి.
హ్మ్. అవును.
దాని పద్ధతి తప్పించి నేల మీదకి వేసేసాం, ఏమైపోయింది?
హ్మ్. చచ్చిపోయింది.
దాని ప్రాణం పోయింది.
హ్మ్.
అది ఏ పెయిన్తో అయితే చనిపోయిందో కరోనా వచ్చిన ప్రతి ఒక్కడు అట్లే చచ్చిపోతున్నాడు రా.
హ్మ్.
ఈ యొక్క ఇప్పుడు నాకు నా లోపల ఆత్మ ఉందా లేదా?
ఉంది.
ఈ ఆత్మను సృష్టి చేసిన ఒక పూర్ణాత్మ ఉందా లేదా?
ఉంది.
అట్లనే ఈ మొత్తం ఎర్త్కి కూడా ఒక ఆత్మ ఉంటుంది. ఎర్త్ అనేది కూడా ఒక సోల్. ఇది
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఈ యొక్క భూమాత, అందుకే మనం భూమాత అంటాం. ఈ భూమాతకి ఎప్పుడెప్పుడైతే అధర్మం, అన్యాయం, ఓకే పెచ్చు రేగిపోతూ ఉంటాయో, ఇవి పెరిగిపోతూ ఉంటాయో, ఈ భూమాత దాన్ని తనను తాను ప్రక్షాళన చేసుకుంటుంది. ఇప్పుడు కారు మనం బాగా తిరిగి వర్షాకాలంలో మురికి కొట్టుకుపోయి ఉన్నప్పుడు ఏం చేస్తాం? మంచి వాటర్తో క్లీనింగ్ చేసేవాడి దగ్గరికి ఇచ్చేస్తే, సర్వీసింగ్ సెంటర్లో ఇచ్చేస్తే వాడు పవర్ఫుల్గా వాటర్ పడేటట్లు మిషన్తో కొడతాడు వాడు.
వాటర్ కొట్టేస్తాం. అవును.
మొత్తం అంత నీట్ అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది.
అవును.
ఈ భూమాత కూడా తనను తాను తనను తాను అలా ప్రక్షాళన చేసుకుంటుంది.
ఓకే.
భూకంపాల రూపంలో, సునామీల రూపంలో, భయంకరమైన తుఫాన్ల రూపంలో, భయంకరమైన వరదల రూపంలో, భయంకరమైన రోగాల రూపంలో. మనం అనుకుంటున్నాం చైనా వాడు కారణం, వాడు రిలీజ్ చేసి పడేశాడు, ఈ విధంగా ఇంతమంది చచ్చిపోయారని. ఆ చైనాలో ఉండేటువంటి ఆ వుహాన్ అనేటువంటి ఆ ప్రాంతం నుంచి ఒక వ్యక్తి ఎవడో ఒకడు చేయడం వల్లే కదా అదంతా జరిగింది అంటున్నారు.
అవునవును.
న్యూస్లో అదే కదా చూపిస్తున్నారు.
అవునవును.
వాడిని ఎవడు ఆపరేట్ చేశాడు ఆ విధంగా చేయమని? ఇదంతా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే వెరసి మళ్ళీ హోల్ పిక్చర్లోకి వద్దాం.
ఎస్.
మనిషి ఈరోజు ఇబ్బంది పడే ప్రతి ఇబ్బందికి, బాధకు, కష్టానికి, నష్టానికి, భయాలకు, అసౌకర్యాలకు, ఓకే శారీరకంగా కానీ మానసికంగా కానీ తను పొందుతున్నటువంటి అనేక రకాల సమస్యలకు ప్రధానమైనటువంటి కారణం మాంసం భుజించడం.
ఎస్.
ఎక్కడ మాంసం తింటారో అక్కడ దరిద్రం శివతాండవం చేస్తుంది. ఆ వ్యక్తులకు ఆధ్యాత్మికత అనేది వంటపట్టదు. పత్రి సార్ క్లియర్గా చెప్పారు ఆ విషయాన్ని.
ఎస్.
కాబట్టి మాంసాన్ని మాత్రం పొరపాటున కూడా దాని జోలికి వెళ్ళకూడదు. ఏ మూగజీవిని హింసించకూడదు.
ఎస్.
మూగజీవాలు అన్నవి మనకు అన్నదమ్ములతో సమానం. అవి వాటిని ప్రేమించాలి, గౌరవించాలి, కరుణతో చూడాలి, ఆదరించాలి. ఇవి కాకుండా ఇంకేం చేసినా దాని కర్మ అనుభవించక తప్పదు కాక తప్పదు.
ఎస్.
విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? పత్రి సార్ నాన్ వెజిటేరియన్, ఆయన తినేవాడు కాదు, ఎందుకంటే బ్రాహ్మణులు కాబట్టి. కానీ వాళ్ళ అన్న తినేవారని ఆయనే చెప్పేవారు, బ్రాహ్మణుడు అయ్యుండి.
Okay.
ఓకే, కానీ దానికి తగ్గ కర్మ ఫలాన్ని అనుభవించక తప్పదు, అది ఎవరైనా కానీ.
ఎస్.
సార్ వాళ్ళ అన్న ఎంత ఇబ్బంది పడ్డారో అనారోగ్యంతో, చాలా ఇబ్బంది పడ్డారు ఆయన. ఆయనకి దురదలు ఒళ్ళంత భయంకరంగా, చాలా నరకాన్ని చవి చూశారు ఆయన. సారు వాళ్ళ అన్నైనా తప్పలేదు, ఎవరికి తప్పదు.
ఎస్.
కాబట్టి పత్రి సార్ ఆయన పూర్తిగా అర్థమైపోయింది, ఒక వ్యక్తి ధ్యానికంటే కూడా ముందు వీడు శాకాహారి కావాలి, dhyanam సంగతి ఆ దేవుడికి ఎరుక. వీడు ఫస్ట్ dhyanam ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో చేస్తాడు.
హ్మ్. ఎస్.
శాకాహారి అయితే ఆ కర్మల్లో ఇరుక్కోడు, దాని నుంచి బయటకు వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
సో ఎన్నో జీవులు బాగుపడతాయి.
హ్మ్.
అందుకని శాకాహారి కావాలి నువ్వు, నువ్వు dhyanam చేయకపోయినా పర్లేదు, ఫస్ట్ శాకాహారిగా అని చెప్పడం మొదలుపెట్టాడు సారు.
హ్మ్. హ్మ్.
దాన్ని మహా ఉద్యమం రూపంలో తీసుకురావడానికి పత్రి సార్ ఎన్ని ర్యాలీలు చేసింటాడు, కొన్ని వేల ర్యాలీలలో ప్రత్యక్షంగా పాల్గొన్నాడు సారు.
హ్మ్. ఎస్. హ్మ్.
వేల ర్యాలీలు, కొన్ని వందల కిలోమీటర్లు నడిచింటాడు ఆయన.
హ్మ్. ఎస్.
ప్రతి ఊర్లో శాకాహార ర్యాలీలో పాల్గొన్నాడు ఆయన.
హ్మ్.
ఈ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, తమిళనాడులో, మహారాష్ట్రలో, నార్త్ ఇండియాలో అనేక రాష్ట్రాలలో, అనేక జిల్లాలలో, మండలాలలో, గ్రామాలలో సైతం శాకాహార ర్యాలీలలో పాల్గొన్నాడు, ప్రత్యక్షంగా పాల్గొన్నాడు పత్రి సార్.
హ్మ్. హ్మ్. వావ్! హ్మ్.
ఎందుకంటే దీని ఇంపార్టెన్స్ అంత ఉంది, దీని ఇంపార్టెన్స్ అంత ఉంది, చెప్పాలి.
హ్మ్. ఎస్.
ఇప్పుడు సార్ చెప్పాడు కాబట్టి నేను ఒక నాన్ వెజిటేరియన్ని, భయంకరంగా మాంసం తినేవాడిని, రోజు పచ్చిగుడ్లు తాగేటోడిని, ఒక పంది, ఒక గాడిద, ఒక కుక్క, ఒక కాకి, ఇవి తప్ప నేను మొత్తం తిన్న భూమి మీద ఉన్నవి ఆల్మోస్ట్ తిన మనకు అందుబాటులో ఉన్న ప్రతిదీ తినేసిన.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఎందుకు తింటే శక్తి వస్తుందని చెప్పారు.
హ్మ్. అవును.
అది ఒక హింస, అది తింటే కనుక దాని కర్మ అనుభవించాల్సి వస్తుంది. నాకు ఎవడు చెప్పలేదు, చెప్పింటే తినేవాళ్ళం కాదు.
హ్మ్. అవును.
చెప్పకపోవడం వల్ల ఎంత ప్రాబ్లం జరిగింది.
అవును.
నాకు చిన్నప్పుడే చెప్పింటే నేను తినేవాడిని కాదు కదా, కానీ అప్పుడన్నా చెప్పారు కాబట్టి అప్పటి నుంచి మానేశాను.
హ్మ్. ఎస్.
కాబట్టి ప్రతి pyramid మాస్టర్ బాధ్యతగా వెజిటేరియనిజం గురించి చెప్పడం అన్నది తన బాధ్యతగా తీసుకున్నాడు.
ఎస్.
పత్రి సార్ తర్వాత అంత బాధ్యతను తీసుకున్న వాళ్ళు pyramid మాస్టర్లు.
హ్మ్.
తర్వాత ఏ సొసైటీలో కూడా ఇంత గట్టిగా చెప్పరు, ఎందుకంటే వాళ్ళ డిసైపుల్స్ వెళ్ళిపోతారు, డబ్బులు వెళ్ళిపోతాయి.
యెస్. హ్మ్.
నాన్ వెజ్ తినొద్దని చెప్పారనుకో గట్టిగా, వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ డబ్బులు వెళ్ళిపోతాయి, ఆ సంస్థలకు రావు.
అవును. అవును.
కానీ పత్రి సార్ వాడు ఎలాంటి వాడైనా సరే, ఎమ్మెల్యేనా, ఎంపీనా, కోటీశ్వరుడా, దరిద్రుడా, ఎవరిని చూడ్డు.
హ్మ్.
నువ్వు మాంసం తిన్నావు అంటే కనుక చీల్చి చెండాడతారు సారు.
హ్మ్.
ఎందుకంటే అది అంత చేయకూడని పని, అది భూమి మీద చేయకూడని పని అదొకటే, ఇంకేం లేవు చేయకూడని పనులు, అదొక్కటే.
ఎస్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇతరులకు నువ్వు ఇబ్బంది పెడుతున్నావు, మూగజీవాలను హింసిస్తున్నావు నువ్వు, ఆ రైట్ లేదు.
ఎస్. హ్మ్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అలాగే ఎంతో హింసకి కారణం ఈ రూట్ కాజ్ ఈ మాంసం తినడం అనేసి అనుకోవచ్చా?
Hundred percent.
Yes.
ఇప్పుడు మన లోపల మన సాఫ్ట్వేర్ని ఎంతో ప్రభావితం చేస్తుంది మనం తీసుకునే ఆహారం.
హ్మ్.
నువ్వు హింసాత్మకమైనటువంటి ఆహారాన్ని నువ్వు ఇచ్చినప్పుడు నీ లోపల అన్నీ కూడా హింసతోనే తయారైపోతాయి కదా.
హ్మ్.
నీ ఎమోషన్స్ అన్నీ హింసతో ఉంటాయి.
హ్మ్. అంటే కామం, క్రోధం ఇలాంటి హయ్యర్ ఎమోషన్స్ అంటే ఈ ఒక నెగెటివ్ ఎమోషన్స్ చాలా ఆహ్, ఎక్కువ స్థాయిలో వస్తాయని చెప్పుకోవచ్చా?
పాజిటివ్ ఎమోషన్స్ కూడా నెగిటివ్ ఎమోషన్స్ అవుతాయి.
ఓహ్! ఓకే.
ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నీ ఏం చేస్తాయి, మన పతనానికి కారణమవుతాయి.
హ్మ్.
మనిషికి తెలియదు.
హ్మ్.
ఆ ముక్కకు మంచి మసాలా తగిలిచినారు కాబట్టి లాగించి పడేస్తాడు లోపలికి.
హ్మ్.
దాని తర్వాత సరదా తీరిపోతుందని తెలియదు వాడికి.
హ్మ్.
తీరిపోయినప్పుడు అర్థమవుతుంది.
హ్మ్.
కొందరు తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే అనుభవాన్ని చెప్తే విని నేర్చుకుంటారు.
ఓకే.
కొంతమంది ఎట్లుంటారంటే కొంత దెబ్బ పడితే కానీ అంటే వాళ్ళకి ఆ మేల్కొలుపు రాదు. ఇంకొంతమంది ఉంటారు, దున్నపోతు మీద వర్షం కురిసినట్లు సామెత ఉంటుంది. వాడికి దున్నపోతును కొట్టినట్లు కొడితే కానీ, అంటే రోగాలు, దరిద్రాలు, నష్టాలు, కష్టాలు, బాధలు ఇన్ని పడితే తప్ప ఓరి నీ అమ్మ ఏందిరా ఇదంతా, ఏదో నా లోపల సరి చేసుకోవాలన్న ఆలోచన అప్పుడు కానీ రాదు వాడికి.
<laughs> ఓకే.
మూడు రకాల మనుషులు ఉంటారు ఇక్కడ. ఒకటి తెలివైన వాడు వెంటనే చూసి నేర్చేసుకుంటాడు, నేర్చేసుకుంటాడు అంతే.
వేరే వాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చేసుకుంటాడు ఎస్.
వాడే అనుభవించాలనుకోడు. ఓహో మాంసం తింటే ఇంత దరిద్రమా అని చెప్పేసి వాడు వెంటనే మానేస్తాడు.
ఎస్.
రెండో వాడు ఉంటాడు. ఈ రెండో వాడు వాడు కొంచెం తేడా చేసినప్పుడు కానీ ఎరుకలోకి రాడు బిడ్డ. తన వరకు వస్తే కానీ తెలియదు దాని నొప్పి. చాలామంది వాళ్ళ ఇళ్లల్లో పుట్టిన పిల్లోడో కొడుకో కూతురో చనిపోయినప్పుడు వెంటనే రియలైజ్ అవుతారు, ఓహో నేను ఎంతమంది ఇట్లాంటి పిల్లల్ని చంపేశాను, అందుకే నాకు ఈ కర్మ పట్టిందని చెప్పేసి మానేస్తారు.
ఎస్. ఎస్.
కొంతమంది ఉంటారు అదే దున్నపోతు మీద వర్షం కురవడం అంటారు. వాళ్ళకి అన్ని తగల అన్ని తగిలితే తప్ప ఆత్మ ఆ ఆత్మకి మేల్కొలుపు రాదు. ఎందుకంటే వాడికి ఇంత చిన్న నాలుక మీద ఉన్న రుచి కోసమే చూస్తాడు తప్ప దాని వెనుక జీవి ఎంత నొప్పి పడుతుందో వాడికి అర్థం కాదు.
ఎస్.
సో ఇట్లా ఈ త్రీ టైప్స్ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ర్యాలీలు ఎందుకు చేస్తున్నాము? అందరికీ తెలిస్తే ఎవరైతే రెడీనెస్ ఉంటారో వాళ్ళందరూ మారిపోతారు.
ఎస్.
ఇప్పుడు మీ ఇప్పుడు నాకు తెలిసింది నేను మారిపోయాను లేదా?
అవును.
నవకాంత్కు తెలిసింది మారిపోయాడా లేదా?
అవును.
మా ఊర్లో తాడిపత్రిలో రవి ఉన్నాడు. ఆయన మానేసిన తర్వాత ఆయన కొన్ని లక్షల మందికి చెప్పాడు వెజిటేరియనిజం ఇంపార్టెన్స్ని.
వావ్.
ఎన్ని ర్యాలీలు చేస్తాం మనం? తాడిపత్రిలో లాస్ట్ టైం ర్యాలీ చేస్తే ఇంతవరకు ఈ భూమి మీద జరిగిన అద్భుతమైనటువంటి ర్యాలీలలో తాడిపత్రిలో ర్యాలీ ఒకటి, చార్మినార్ ర్యాలీ ఒకటి, తాడిపత్రి ర్యాలీ ఒకటి.
ఓకే. <laughs>
కొన్ని వేల మందితో సినిమాటిక్గా దాన్ని కవర్ చేసాం మనం.
వావ్.
అద్భుతంగా ఉంటుంది అది చూడడానికి. తాడిపత్రిలో అంత పెద్ద ర్యాలీ ఇంతకుముందు ఎప్పుడు లేదు, అన్ని వేల మందితో.
వావ్.
పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అందరికీ. దానివల్ల ఎంతమంది వెజిటేరియన్స్ అయ్యారో తెలుసా? దాని ప్రభావం పడుతుంది.
అచ్చా.
సో పత్రి సార్ అందుకే వెజిటేరియనిజంకి అసలు ఫస్ట్ ప్రాముఖ్యత, పిఎస్ఎస్ఎంలో మొట్టమొదటి ప్రాముఖ్యత దేనికి అంటే వెజిటేరియనిజం.
ఎస్.
నువ్వు ఏమన్నా చేయి, జీవిని మాత్రం హింసించకు, జీవిని చంపకు, దాని యొక్క కర్మ అనుభవించాల్సి వస్తుంది. మాంసం మాత్రం ముట్టకు, గ్రుడ్డుతో సహా.
Yes.
This is the principle. దీనికోసం ఆయన జీవితాన్ని త్యాగం చేశారు పత్రి సార్.
ఎస్.
తన జీవితం అంతా దీన్నే చెప్పుకుంటూ వచ్చారు ఆయన. ఇదొక వ్రతంగా చెప్పారు ఆయన. ఆయనకి రెండే రెండు వ్రతాలు, ఒకటి శాకాహారం, రెండవది dhyanam. ఇంకా మిగతావి తర్వాత సంగతి.
ఎస్.
సో వెజిటేరియనిజం అన్నదానికి అంత ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈరోజు ప్రతి pyramid మాస్టరు తన శక్తికి మించి శాకాహార ర్యాలీల కోసం పోరాడుతుంటారు.
ఎస్.
శక్తికి మించి చేస్తారు, మామూలు కూడా కాదు.
పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తారు శాకాహార ర్యాలీలు.
హ్మ్. ఎస్.
ఇప్పుడు తెలంగాణలో ప్రతి జిల్లా వాళ్ళు ప్రతి నెల ఒక పెద్ద ర్యాలీ చేస్తారు, ప్రతి నెల.
హ్మ్. ఎస్.
అంత ఇంపార్టెన్స్ ఉంది.
ఎస్.
దీనివల్ల అక్కడున్న ఎనర్జీస్ మారుతాయి, ఆ మనుషులలో చైతన్యం వస్తుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని ఒక మహా ఉద్యమం చేశారు పత్రి సార్. ఇప్పుడు ఇప్పుడు ఆయన లేకపోయినా ఆ ఉద్యమం ఆగట్లేదు, అది ఇంకా వంద రెట్లు పెరిగిపోయింది.
హ్మ్. ఎస్. హ్మ్.
ఇప్పుడు సార్ ఉన్నప్పుడు ర్యాలీకి ఒక రెండు వందల మంది మూడు వందల మంది వచ్చేవాళ్ళు సార్ ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే.
సార్ ఉన్నప్పుడు వచ్చిన పెద్ద ర్యాలీ అంటే నాకు తెలిసి ఒక రెండు వేల మంది.
హ్మ్.
ఇప్పుడు ఐదు వేల మందికి పోయింది అది.
వావ్! ఎక్సలెంట్.
రెండు వందల మంది వచ్చే చోట ఇప్పుడు వెయ్యి మంది వస్తున్నారు.
హ్మ్. Very good.
రెండు వేలు వచ్చే చోట ఇప్పుడు ఐదు వేలు వస్తున్నారు.
వావ్!
పెరిగిపోయింది ఇప్పుడు,
అంటే జనాల్లో చైతన్యం పెరిగిందని చెప్పుకోవచ్చా?
పెరిగింది.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
కానీ నీకు తెలుసా, ఒకప్పుడు నువ్వు మాంసాహారం మానే అంటే ఒక పిచ్చోని చూసినట్లు చూసేవాళ్ళు నన్నే.
హ్మ్. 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 ఎస్.
నేను పోయి నేను కొంతమంది చెప్పేటోని, మాంసాహారం తినకూడదండి మీరు తినకండి అని చెప్తే, ఎవడో ఈడు ఎర్రిపప్పు ఉన్నట్టున్నాడు వీడు అట్లా చూసేవాళ్ళు నన్ను.
హ్మ్. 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 హ్మ్.
కానీ అది ఇరవై సంవత్సరాల కిందటి పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు పరిస్థితి వేరు.
హ్మ్.
ఎస్ సార్, మాంసం మానేయాలి సార్, కరెక్ట్ సార్, అది కరెక్ట్ కాదని నాకు కూడా తెలుస్తుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ చైతన్యం మారిపోయింది.
ఎస్.
ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి ఎనర్జీస్ చాలా హై ఎనర్జీస్ కాబట్టి ప్రతి వ్యక్తిలో లోపల రియలైజేషన్స్ వస్తున్నాయి.
హ్మ్. ఎస్.
ప్రతి వ్యక్తి రియలైజ్ అవుతున్నాడు, మాంసం తినకూడదు అన్నది రియలైజ్ అవుతున్నాడు. ఇప్పుడు శాకాహార హోటల్స్ ఇప్పుడు పెరుగుతున్నాయి.
ఎస్. హ్మ్.
ఈ మధ్యకాలంలో అబ్జర్వ్ చేస్తే శాకాహారం ప్యూర్ వెజ్, ప్యూర్ వెజ్ ఎక్కడ చూడు ప్యూర్ వెజ్ అని కనపడుతుంటుంది, పెరుగుతున్నాయి ఇప్పుడు.
ఎస్. హ్మ్. ఎస్.
సో దీని వెనకాల pyramid మాస్టర్ల యొక్క కృషి ఎంతో ఉంది, ఎనర్జీ పరంగా ఎంతో వర్క్ చేశారు వాళ్ళు.
హ్మ్. ఎస్.
పత్రి సార్ ఎప్పుడు ఆయన డ్రీమ్ అది.
హ్మ్.
ఆయన ఏం చెప్పాడు, నాకు ఒకే ఒక్క కోరిక ఉంది,
హ్మ్.
అదే అహింసాయుత భూమాత సాక్షాత్కారం నా ఒక్కగానొక్క కోరిక అని చెప్పాడు సార్.
ఎస్. మన భూమిపైన యుద్ధాలు జరుగుతున్నాయి. ఒక దేశం ఇంకో దేశాన్ని ఆక్రమిద్దామని చూస్తుంది. ఒకళ్ళు ఒకళ్ళు చంపుకుంటున్నారు. ఇవంతా కూడా ఈ మాంసాహారం భక్షణ ద్వారానే జరుగుతుందా? మరి వీళ్ళందరికీ కూడా శాకాహారులు అయిపోతే ఈ సమస్యలన్నింటికి చెక్మేట్ పెట్టేసేయచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ పెట్టచ్చు.
ఎస్.
ఇప్పుడు ఒక కోడి చనిపోతున్నప్పుడు ఏం పెద్ద రెస్పాండ్ అవ్వం మనం, అవునా కదా?
హ్మ్. అవును.
మన కళ్ళ ముందర ఇప్పటికీ చంపుతూనే ఉంటారు.
అవును.
ఒక మేకను చంపుతున్నప్పుడు ఏమైనా రెస్పాండ్ అవుతున్నామా?
హుహు.
ఒక ఆవును కానీ, ఒక గేదెను కానీ, ఒక కుందేలును కానీ ఏమైనా చంపుతున్నప్పుడు రెస్పాండ్ అవుతున్నామా?
ఎస్. హ్మ్. హుహు.
ఎవరన్నా అవుతున్నారా?
లేదు.
అట్లా చూస్తుంటారు, ఇట్లా పోతుంటారు.
అవును.
ఓకే, సేమ్ అంతే.
అవును.
ఇప్పుడు పాలస్తీనా చూసుకో, ఇజ్రాయెల్ చూసుకో, మనుషులు రక్తం పోతూ ఉంటుంది, గొంతులు తెగి, చేతులు కాళ్ళు తెగి.
హ్మ్. యెస్. హ్మ్.
ఆ మేకలు ఆ కోళ్ళు అవి పోతున్నప్పుడు ఎలా అయితే చూస్తున్నామో అలానే చూస్తున్నాం ఇప్పుడు.
హ్మ్.
అయ్యో అది ఒక ప్రాణమే, చిన్న పిల్లాడే, ముసలావిడే, ఆ కరుణ ఎవరికి రావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
ఎస్.
ఇండియాలో నయం, కనీసం వెజిటేరియన్ ఫుడ్ పుష్కలంగా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
వేరే దేశాల్లో ఆ దిక్కు కూడా ఉండదు.
హ్మ్.
పొద్దున్న లేస్తే బ్రేక్ఫాస్ట్ నాన్ వెజే, లంచ్ నాన్ వెజే, డిన్నర్ నాన్ వెజే, ఆఖరికి స్నాక్స్లో కూడా నాన్ వెజ్ పెడతారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
దుబాయ్లో చూడలేదా మనం?
అవును.
మరి ఎట్లుంటారు మనుషులు?
హ్మ్.
ఏమన్నా ఆధ్యాత్మికత ఉంటుందా?
హుహు.
ఎక్కడికి వెళ్ళి వస్తుంది వాళ్ళకి ఆధ్యాత్మికత?
ఎస్.
కాబట్టి ఇన్ని పర్యవసానాలు,
హ్మ్.
ఇంతింత అంటే భూమి తనను తాను ప్రక్షాళన చేసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు రియలైజ్ అవుతారు తప్ప
హ్మ్. వాళ్ళంతట వాళ్ళు రియలైజ్ అవ్వరంటారా?
అది రావడానికి ఒకప్పుడు కంటే ఇప్పుడు బెటర్ అని చెప్పొచ్చు మనం.
ఓకే.
అంతకుమునుపు రెండో ప్రపంచ యుద్ధమే నడిచింది కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఓకే, ఇప్పుడు కొంతలో కొంత మేలు కనీసం.
హ్మ్. కొన్ని దేశాలే కొట్టుకుంటాయి. మొత్తం అన్ని దేశాలు కొట్టుకోకుండా.
కొన్ని దేశాలే కొట్టుకుంటాయి, అన్ని దేశాలు కొట్టుకుంటే మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది, అందరు పోతారు ఇంకా ఏకంగా.
యెస్. <chuckles> యెస్.
ఓకే, సో మెయిన్గా రూట్ లెవెల్లో మనిషి మనిషికి హింస అన్నది వస్తుంది మాంసం ద్వారా.
హ్మ్. హ్మ్. యెస్.
ఆ హింస ప్రతి ఒక్క క్వాలిటీలో వచ్చేస్తుంది. మన ఆవే మన యొక్క భావావేశాల్లో వస్తుంది, మన నమ్మక వ్యవస్థలో వచ్చేస్తుంది, మనం మాట్లాడే మాటల్లో వస్తుంది.
హ్మ్. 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 యెస్.
ఓకే, చెప్పండి సార్ అని చెప్పడానికి, చెప్పురా నా కొడక అని చెప్పడానికి తేడా లేదు.
హ్మ్. అవును.
మరి మాటలు ఎంత ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయి ఇట్లాంటి మాటలు?
యెస్. హ్మ్. అది తినే ఆ ఒక హ్మ్.
తేడా ఉందా లేదా?
యెస్.
మరి చేసే పనుల్లో
హ్మ్.
పని చేస్తే ఒక బుద్ధుడు ఏదైనా చేస్తే ఎలా ఉండాలో అలా ఉండాలి, ఒక రాక్షసుడు చేస్తే ఎలా ఉండాలో అలా ఉండకూడదు.
హ్మ్. యెస్.
ఓకే, సో చాలా తేడా ఉంటుంది. అంటే మన తీసుకునే ఆహారము అదే కదా మొత్తం ఎంటైర్ ప్రతిదాన్ని కదిలించేది.
హ్మ్. హ్మ్.
మన సాఫ్ట్వేర్కి ఇప్పుడు మన శరీరంలో మన సాఫ్ట్వేరు మనం తీసుకునే ఆహారాన్ని బట్టి అది స్పందిస్తూ ఉంటుంది.
యెస్.
ఏం తింటే అదే మనం అవుతాం.
హ్మ్.
కాబట్టి ఏం తినాలన్నది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అదే patriji అనేవారు కదా! జైసా అన్ వైసా మన్ అనేసి అంటూ ఉండేవారు.
Hundred percent hundred percent.
yes.
ఇప్పుడు నేను చూసిన చాలా ఫ్యామిలీలలో రోజు కొట్టుకుంటుంటారు, రోజు తిట్టుకుంటుంటారు, రోజు ఏదో గొడవ జరుగుతుంటుంది మామూలుగా.
హ్మ్. ఓకే.
నేను అబ్జర్వ్ చేసే, ఎందుకు వీళ్ళు ఇట్లా తిట్టుకుంటారు, ఇట్లా కొట్టుకుంటారు అని.
హ్మ్.
వాళ్ళ ఆహారమే,
ఓకే. హ్మ్.
వాళ్ళ ఆహారమే.
హుహు.
తర్వాత కర్మ సిద్ధాంతం అనేది ఎప్పుడూ వదలదు.
హ్మ్.
మనం ఏమైతే చేస్తామో దానికి అది ఏదైనా వంద రెట్లు అనుభవిస్తాం.
హ్మ్.
మనం మంచి చేస్తే మంచి వంద రెట్లు అనుభవిస్తాం మనం.
యెస్.
మనం కనుక చెడు చేస్తే వంద రెట్లు మనం చెడు అనుభవించాల్సిందే, దాంట్లో డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
హింస చేస్తే
దాని వ ఫలితాలు కూడా హింస హింసాపరంగానే ఉంటాయి.
వంద రెట్లు అనుభవించేది, వంద రెట్లు తప్పదు, అది తప్పదు కాక తప్పదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సూత్రాలు అందరికీ ఒకటే ఉంటాయి సార్.
యెస్.
నీకో సూత్రం నాకో సూత్రం ఉండదు అట్లా,
అంటే ఆ కోడికి, మేకకి, చేపకి అయితే ఎలాంటి సూత్రం ఉందో అదే మానవుడు కూడా అదే.
అంతే కదా.
హ్మ్.
Hundred percent.
Yes.
Patri sir ఎంత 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 కలలు కన్నాడో, ఎంత ఉద్యమం చేశాడో మూగజీవాల కోసం.
హ్మ్. యెస్. హ్మ్.
ఎంత తపన పడ్డాడో, ఎంత తాపత్రయపడ్డాడో, ఎంత వాటి కోసం ఎన్ని ఆర్టికల్స్ ప్రిపేర్ చేశాడో, ఎన్ని బుక్స్కు దానికి సంబంధించిన ఆర్టికల్స్ ఇచ్చాడో, ఎన్ని చోట్ల దాని గురించి ప్రస్తావించాడో.
ఎస్.
Even Global Congress spiritual scientist program జరిగినప్పుడు ఆయన ఇంటర్నేషనల్ వేదికల మీద, నేషనల్ వేదికల మీద, అమెరికాలో, ఆస్ట్రేలియాలో, కెనడాలో, జర్మనీలో, లండన్లో, ఎక్కడ పోతే అక్కడ వెజిటేరియనిజం గురించి అంత గట్టిగా మాట్లాడేటోడు.
ఎస్.
ఎదురుగా ఉన్నది వాడు ఎంతటోడైనా నిలదీసేటోడు. ఒరేయ్ నువ్వు మూగజీవాలనే కాపాడలేను, నీ మనుషులనేం కాపాడుతావురా నాయన, తిట్టేటోడు ఇలా.
అవునా?
ఆయన ఆయన వేదన అది.
ఎస్.
ఆయన అంత ఫీల్ అయిపోయేటోడు.
ఎస్.
తానే ఒక మూగ జంతువు అయితే ఎలాగైతే తన వేదనను వ్యక్తపరుస్తుందో, ఆ మూగ జీవాల తరపున, ఎందుకంటే అవి మూగ జీవాలు కదా, మాట్లాడలేవు కదా, ఆ మూగ జీవాలని కలిపి ఒక వ్యక్తిలోకి వచ్చి అవి మాట్లాడితే ఎవరయ్యా ఆ వ్యక్తి అంటే పత్రి సార్.
అవును. Patriji. ఎస్.
పత్రి సారు ఆయన ఉద్యమం చేస్తూ సేమ్ పత్రి సార్ లాగానే కొన్ని వందల మందిని, వేల మందిని తయారు చేశాడు. ఆ వందల మంది, వేల మంది ఈరోజు శాకాహార ర్యాలీలు చేస్తున్నారు, శాకాహార అవగాహన సదస్సులు కనిపిస్తున్నారు, శాకాహారానికి సంబంధించిన పుస్తకాలు ప్రింట్ చేసి పంచుతున్నారు, శాకాహారానికి సంబంధించిన వీడియోలను చేసి అందరికీ సెండ్ చేస్తున్నారు, అందరికీ తెలియజేస్తున్నారు ఆ ఎరుకను.
కరెక్ట్. ఎస్.
శాకాహారం యొక్క ప్రాముఖ్యతను, అహింస అనేటువంటి యొక్క ప్రాముఖ్యతను ఈరోజు పిఎస్ఎస్ఎం చేస్తున్నంతగా ఈ భూమండలం మీద ఇంకా ఏ సంస్థ చేసేకి లేదు.
ఎస్.
అంటే అంత చేస్తున్నారు వాళ్ళు. అంటే డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. అన్ని ఆధ్యాత్మిక సంస్థలు చెప్తాయి, ఇండైరెక్ట్గా చెప్తాయి, కానీ పిఎస్ఎస్ఎం మాత్రం, P S S M is nothing but Brahmarshi Patriji.
Yes.
Patri sir డైరెక్ట్గానే చెప్పేస్తున్నారు, నువ్వు ధ్యానివి కాకపోయినా పర్లేదు, దయచేసి నువ్వు శాకాహారివిగా.
Yes.
That is the fundamental law, fundamental point.
Yes.
ఆ తర్వాత మిగతావన్నీ. ఇంత నొక్కి ఒక్క నుంచి చెప్పేటువంటి ఏకైక గురువు, దాని మీద ఇన్ని సంవత్సరాలు కంటిన్యూస్గా పోరాడిన మహాగురువు, దానికోసం తన జీవితాన్నే అంకితం చేసినటువంటి మహాశక్తి Brahmarshi Patriji.
Yes yes Anand గారు ఎంతో అద్భుతంగా ఈ శాకాహారం గురించి చెప్పడం జరిగింది. సో ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.